మేఖలాయ నమః. సమస్త దేవతా మూర్తయే నమః. సహితమే నమః. సుదోత్థితాయ నమః. విఘాతకారిణే నమః. విశ్వద్యుతే నమః. విశ్వరక్షావిధాయుతే నమః. కళ్యాణగురవే నమః. ఉన్మత్తవేషాయ నమః. ఓం వరదయనే నమః. సమస్త జగదాధారాయ నమః. సర్వైశ్వర్యప్రదాయనే నమః. విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళపత్ర పత్రపూజాం సమర్పయామి. దూరాక పూజాం ప్రారంభయామి. చక్కగా గరిక పూజ చేయండి. ఇంకా వేయముందు అందులో వేసేయండి. పక్కన పక్క పెట్టేసేయండి. ఆ గరిక పట్టుకోండి. ఊరు గరిక ఒకటే పూజ చేయండి. తొమ్మిది నామాలు వస్తాయి. ఇద్దరు కూడా గరిక ఒకటే. ఓం గణాధిపాయ నమః దుర్వాయుకం పూజయామి. ఉమాపుత్రాయ నమః దుర్వాయుకం పూజయామి. ఆకువాహనాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓం వినాయకాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః దుర్వాయుకం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓం ఏకదంతాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓం విభక్రాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓం కుమార గురవే నమః దుర్వాయుకం పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. వరితనాయక స్వామి దేవతాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. శుభమాఘ్రాపయామి. పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. శుభమాఘ్రాపయామి. యత్పురుషం యదుః తదిధాప్య కల్పయన్న సంఖ్యమస్య గోబాహు ఆగ్రాపయామి. సాక్షాత్ దేవం దర్శయామి. లోధిపాత్రే సమర్పయామి. ధూపదీపాంతరే సమర్పయామి. నైవేద్య పరికల్పయామి. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మధ్యే మధ్యే సమర్పయామి. ఉత్తరం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. వాళ్ళు హస్తో ప్రక్షాళయామి. హర హర మహాదేవ గోవింద బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. చాలు చాలు, మంచిది చాలు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చక్కగా ఒక అడవిలో కూర్చుని, నైమిషారణ్యంలో కూర్చుని అనేక మంది చక్కగా ఋషులు కూర్చున్నారు. ఋషులందరూ కూడా కూర్చుని గురువుగారు గురువు గారు అయిపోవచ్చు. వినాయక స్వామి యొక్క ఉత్పత్తి అంటే స్వామి ఎలా పుట్టారు, ఆయన జననం ఏమిటి, వినాయక చవితి ఎప్పుడు చేసుకుంటారు, ఎందుకు చేసుకోవాలి అని చెప్పుకోవచ్చు విషయాన్ని కూడా. ఇవన్నీ ఎవరు చెప్తున్నారయ్యా అంటే సూతమహాముని చెప్తున్నాడు. అందరూ ఋషులు కింద కూర్చోబెట్టి. ఏమిటి, ఒక రాజ్యం ఉందంటండి. ఆ రాజ్యంలో రాజుగారు ఉండేవారు. రాజుగారు పేరు ఉండయ్యా అంటే గజాసురుడు. రాజుగారు ఎవరు? ఆ రాజుగారు ఎవరు అసలు? రాక్షసుడు, అవునా కదా? గజ ప్లస్ అసురుడు, గజాసురుడు. అయితే ఈ గజాసురుడు చక్కగా రాజ్యాన్ని బాగా చూసుకుంటూ ఉండేవాడు. శివభక్తుడు అన్నమాట. శివుడు ఎంతో భక్తుడు. ఆయన గజాసురుడు దగ్గర కూడా శివుడి కోసం ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. చక్కగా ఘోర తపస్సు చేయడం ప్రారంభించి కొన్ని నాలుగేసిన తర్వాత చక్కగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ తపస్సు ఇచ్చి ప్రత్యక్షమయ్యి, ఇదిగో గజాసుర, నీ ఏ వరం కావాలో కోరుకోవయ్యా అని కూర్చొని అనేటప్పటికీ మాట తప్ప స్వామి అని కూర్చొని, తప్పనయ్యా, నేను నా పేరేమి తెలుసా? నా పేరేంటి? భోలాశంకరుడు. ఎవరికైనా వాళ్ళు ఇస్తాను కూర్చుని తీసుకున్నాడు కూర్చుని. అయితే ముల్లోకాన్ని పూజిస్తాను కదా స్వామి, అదంతా కూడా ఆపేసి కేవలం నేను పూజ చేయాలి, కనుక నా దగ్గర ఉండాలయ్యా అని కూర్చొని. అదా సాధ్యమయ్యా, నువ్వే చెప్పాడు కూర్చుని స్వామి గారు. ఎక్కడ ఉండి అక్కడ వచ్చినా పొట్ట దాక్కువయ్యా అని కూర్చుని. వచ్చిన పట్టుకున్నవయ్యా కాలం చెప్పాడు గజాసురుడు వెంటనే కూడా. శివుడు ఏం చెప్పాడు? తథాస్తు అక్కడ కూర్చొని చెప్పాడు వెంటనే కూడా. చెప్పగానే సరే శివుడు లోపల కూర్చుని బయట వచ్చి కైలాసం మొత్తం పోసిపోయింది శివుడు లేక.
శివుడి భార్య ఎవరు? పార్వతీదేవి. మొత్తం కైలాసం తిరిగి కైలాసం అంతా తిరిగి తిరిగి అక్కడ కూడా ఈశ్వరుడు కనపడలేదు. తన జాడ తెలియక అయోమయం దగ్గర కూర్చుని అయోమయం పార్వతీదేవి కూర్చొని. సరే వెంట తెలిసింది ఆవిడకి శివుడు ఎక్కడున్నాడా అని చెప్పేసి. వెంట ఎక్కడైనా భూలోకంలో ఈ యొక్క రాజ్యంలో గజాసుర యొక్క రాక్షసు కొట్లో ఉన్నాడని తెలిసింది వెంటనే పార్వతీదేవి. తెలియగానే వెంటనే వైకుంఠానికి వెళ్ళింది ఆవిడ. వెళ్ళి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళింది. విష్ణుమూర్తి అంటే ఎవరు తెలుసుగా? అమ్మవారి యొక్క అన్నగారు అంటండి నారాయణ, వీడి పేరు నారాయణి. అర్థమైందండి? ఇద్దరు కూడా అన్న అన్న చెల్లెలు అనమాట. వెళ్ళి అయ్యా మహానుభావ, పూర్వము నా యొక్క పతిదేవుని కాపాడినావు. ఎవరి దగ్గర నుంచి? భస్మాసురుడు దగ్గర నుంచి కాపాడిన కనుక భస్మాసురుడి దగ్గర నుంచి ఎలా కాపాడినావో ఇంకో దగ్గర కాపాడవయ్యా నాకు పతిదేవుని కానీ వెంటనే కూడా ఏమైందమ్మా అని కూర్చోబడిగాడు. శివుడు గురించి తెలిసిందే కదా అయ్యా, వరం అందరికి ఇస్తూ ఇస్తూ ఉంటావాడు. చక్కగా మన భూలోకంలో చక్కగా ఆయన ఇచ్చి వచ్చాడు రాజుని ఎవరి చెప్పగానే విషయం మొత్తం తెలుసుకుని వెంటనే విష్ణువు ఏం చేశాడు? దేవతల్ని చక్కగా పిలుచుకొచ్చాడు. పిలిచి, ఓ దేవతలారా, పరమశివుడు ఫలానా భూలోకంలో ఫలానా ఉదరంలో ఉన్నాడయ్యా, ఆయన మనం తీసుకురావాలి కనుక ప్రతి ఒక్క పోస్ట్ చెప్తున్నానంటే ఆ పోస్ట్ అంటే నేను గంగెద్దు మీద ఆడించేలా ఉంటానయ్యా అని చెప్పాడు ఈ విష్ణుమూర్తి. శివుడి యొక్క వాహనం ఏంటి? నంది. అదేమైంది అక్కడ? గంగిరెద్దు అయింది కూర్చుని అక్కడ. ప్రతి ఒక్క బ్రహ్మగారి దగ్గర ఏమో చక్కగా తబలా ఉంది, ఇంకో దగ్గర చక్కగా సన్నాయి వాద్యం చక్కగా భూలోకం వెళ్ళారు. ఈ రాజ్యానికి వెళ్ళి చక్కగా రాజ్యంలో చక్కగా కూడా గంగ చక్క మేళం చక్కగా ఆడుతుని కూర్చొని ఆ విషయం ఈ విషయం నాకు తెలిసింది. ఎవరు తెలిసింది? చక్కగా అందరూ వచ్చారు బృందం చక్కగా చేయడం ప్రారంభించారు. ఇంకా విష్ణుమూర్తి తెలిసింది కదా, ఆయన ఎవరు? మహామాయ. మాయ మొత్తం చెప్పాడంటే ఎవరైనా మొత్తం మొత్తం పడాల్సిందే. మొత్తం మాయ చక్కగా కొన్ని దాంట్లో వేసి కొన్ని దేవుడి దగ్గర వేసేయండి. యాక్చువల్గా మొత్తం తీసి గుర్తు చేశారా? అయ్యి బాబాయ్, ఎంతమంది ఉన్నారు లక్ష పెట్టేసింది. పెట్టే పెట్టే మొదలు పెట్టే. సుమంగళీర్యం వధూరదో భాగ్యమస్పయత్వా యాధాతు పరేతన. మళ్ళీ మీదే కదా మళ్ళీ ఇంకా మళ్ళీ మీకే వస్తుంది. వాళ్ళ పిల్లలు వెనక్కి ఇచ్చుకోవాలి.
గ్లాస్ నుంచోవచ్చు కదా.
ముందు కాదన పెట్టిన దొరికాను. శతమానం భవతి సదాయు పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సంవత్సరం దీర్ఘమాయుః. రైట్.
గంట కొట్టండి,
అక్కదమ్మా మంగళ మంగళారతి పంట గంట అక్కల్లా.
దేవుడికి గంట అక్కర్లేదు. వీళ్ళకి ఇచ్చే
అసలు ఆవిడ ఎవరు అక్కడ ముందు? అలా అమ్మ ఆగండి, అదే అడుగుతున్నాను. నా మాట వినండి, నా మాట వినండి. ఇచ్చే ఇచ్చేయకండి మీరు వదిలేయండి, మీరు మీరు వదిలేయండి. శిర ఆరోహ శోభయంతి ముఖం ధయ కామయానేద భగీరథ దంపత్యో ఎమ్మ ఇలాగా పైకి పైకి చేతి పైకి ఎత్తాలి.
అలా కాదు, పైకి అద్దాలు చే.
ఇచ్చారా? తాములు నానబెట్టేసాను, తాములు నానబెట్టండి, తాములు పడంగా. అది.
మీ పెద్ద అనకన్నాను ద్రాక్ష నువ్వేంటి నీకు మీ చెల్లి కదా, ఈవిడ చెల్లి కదా నువ్వు. అందుకని ఇజాయ నమః సభాయే నమో నమః. రైట్. ఇదిగో ఇగో సత్యం. ఓం భవాయ దేవాయ నమః.
సమర్పయామి.
ఇటురా ఇటురా ఇటురా.